ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ఆర్ఎంపీ వాళ్ళు వస్తారు, క్రేన్లు కూడా పెట్టడం జరుగుతుంది. మన ఎంఆర్ఓ తహసీల్దార్ గారు అందరూ ఒకసారి ఆ తర్వాత పది గంటలకు మాత్రం బంద్ చేయండి, దాదాపు పది పది బావు, ఎందుకంటే నైట్ టైం అందరు పడుకుంటారు కాబట్టి. యాక్చువల్గా పోలీసు వారు టైం ఇచ్చేది టెన్ ఓ క్లాక్ కాబట్టి మ్యాక్సిమం పది గంటలకు.
అవును సార్, ప్లీజ్ రిక్వెస్ట్.
మన జడ్చర్ల పట్టణంలో పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. ఈ కార్యక్రమానికి ఇరు మతాల పెద్దలు, మన మున్సిపల్ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, మన తహసీల్దార్ గారు, ఏఈ గారు అందరూ రావడం జరిగింది. వాళ్ళ సమస్యల్ని పబ్లిక్ కూడా, అంటే వాళ్ళు ఇరు మతాల పెద్దలు, మతాలకు సంబంధించిన వాళ్ళు చెప్పడం జరిగింది వాళ్ళ సమస్యలు. వాళ్ళ సమస్యలకు ఎలాంటి భంగం కలగకుండా ఆ రోజు కార్యక్రమాలు, అంటే రెండు ఒకటే రోజు వస్తున్నాయి, వినాయక నిమజ్జనం అండ్ మిలాదున్నబీ ప్రొసెషన్ రెండు ఒకటే రోజు ఉన్నాయి కాబట్టి ఇరు మళ్ళీ ఒకసారి వాళ్ళతో కూర్చొని మాట్లాడి జరపడం, చర్చలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గణేష్ ఉత్సవాల వాళ్ళకు సూచనలు ఏంటి అంటే, మండపాల దగ్గర జాగ్రత్తలు తీసుకోవాలి. కరెంటు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. హైదరాబాద్లో రీసెంట్గా కూడా కరెంట్ షాక్ కొట్టి ఉత్సవం ఏదో మన శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గుడ్లు కొట్టే కార్యక్రమాలు ఊరేగింపులో షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. కాబట్టి కరెంటు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏఈ గారు కూడా చెప్పడం జరిగింది, మినిమం ఫీజు కడితే వాళ్ళు కరెంటు కనెక్షన్ కూడా ఇస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మండపాల దగ్గర కంపల్సరీ ఒక వ్యక్తి పడుకోవాలి. ఆ దీపాలకు కూడా కర్టెన్స్ తగిలి మంటలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ఏం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మా వాళ్ళు కూడా రెగ్యులర్గా డైలీ చెక్ చేయడం జరుగుతుంది ప్రతి మండపం దగ్గరకు వచ్చి. ఊరేగింపు రోజు అందరూ సంతోషంగా ఊరేగింపు చేసుకోవాలి. డీజేలు మీకు మైక్ చట్ట ప్రకారం అంటే డీజేలు పెట్టద్దు, కాబట్టి ఎవరు కూడా డీజేలు పెట్టొద్దని మేము కోరుకుంటున్నాము. ఊరేగింపు విషయంలో అన్ ఏ మండపాలు వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా అందరూ ఎవరైనా గొడవ చేసినా కానీ వాళ్ళందరినీ సమస్యలు సాల్వ్ చేసి అక్కడికక్కడే సాల్వ్ చేయాల్సిందిగా కోరినాము. కాబట్టి అందరూ మంచిగా మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చే మంచి వినాయకుడి నిమజ్జనం పండుగ ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.